ఈరోజు పలాస నియోజకవర్గం మాకన్నపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం అనేటటువంటిది, ఎన్నికల చైతన్యం చేయటం కార్యకర్తలకి కోసం ఇక్కడికి జిల్లా సెక్రటరీగా నేను రావడం జరిగింది. అయితే దీంట్లో మేము చెప్పి ఈ ఎన్నికల్లో మేము తీసుకునేటటువంటి స్టాండ్ ఏంటి అంటే, ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి, బీజేపీ కూటమి, బీజేపీ కూటమిని ఓడించండి, అలాగే ప్రజాతంత్రవాదుల్ని గెలిపించండి, ప్రజాస్వామ్యవాదుల్ని, ప్రజాతంత్రవాదుల్ని, విప్లవ శక్తుల్ని ప్రతి మనం స్పష్టంగానే ఎదురు మనము ఓటేసి బలపరచాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. అయితే ఇక వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల పాలనలో ఇది ప్రజా వ్యతిరేకమైన మోడీ ప్రభుత్వం అనుసరించేటటువంటి ప్రతి ఒక్క విషయాన్ని, సంస్కరణని ఇది ఆమోదించుకుంటూ వస్తున్నటువంటి క్రమంలోనే ఈ బీజేపీ మన ఈ ఈ ఈ ఉండేటటువంటి ఈ వైఎస్ఆర్సీపీ శక్తి పార్టీని కూడా వ్యతిరేకి తిప్పికొట్టండి, ఎండగట్టండి అని చెప్పి స్పష్టంగా మేము పిలుపునిచ్చాం. అలాగే ఈ ప్రజాస్వామ్య శక్తుల్ని గెలిపించండి అని చెప్పి స్లోగన్తో మేము ఇక్కడ మా స్టాండ్ని వివరించడానికి వచ్చాం.
ప్రియమైన ప్రజలారా, ఈరోజు ఎన్నికలు, లోక్సభ శాసనసభ ఎన్నికలు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో సిపిఐ యం.యల్ న్యూడెమోక్రసీ పార్టీ లైన్ని, పార్టీ సిద్ధాంతాన్ని, పార్టీ పాలసీని ప్రజల ముందు ఉంచాలి కనుక ఈ సందర్భంగా అసలు ఈ ఎన్నికలు ఎందుకు, ఎవరికి ఉపయోగపడేవి అనేది, ఉపయోగపడుతున్నాయి, ఎవరికి ఉపయోగపడవు అని చెప్పి చెప్పడానికి మా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం. అందులో భాగంగా కరపత్రం అన్నటువంటిది ప్రచురించి పార్టీ వైఖరిని ప్రజలకు తెలియజేయాలని ఈ సందర్భంగా ఈ విషయంలో ఈ కరపత్రం విషయము ప్రజలను చైతన్యపరిచి ఎవరైతే ప్రజలకు ఉపయోగపడతారో ఆ ప్రజల్ని గెలిపించడానికి ఆ అభ్యర్థిని, ప్రజాస్వామికవాదుల్ని ఎవరైనా ఉంటే బీజేపీని అలాగే టీడీపీని కూటమి ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో దాన్ని ఓడించాలని, అలాగే అదే క్రమంలో ఐదు సంవత్సరాల పాటు వైసీపీ రాష్ట్రంలో పరిపాలిస్తూ వచ్చింది. ప్రతి విషయాన్ని బీజేపీని వెనకేసుకొస్తూ బీజేపీని సపోర్ట్ చేస్తూ వచ్చింది. కాబట్టి దాన్ని కూడా వ్యతిరేకించాలని, ప్రజాస్వామికవాదుల్ని గెలిపించాలని కోరుతూ సిపిఐ యం.యల్ శ్రీకాకుళం జిల్లా కమిటీ.
ప్రియమైన ప్రజలారా, పలాస నియోజకవర్గంలో ఇవాళ మాకన్పల్లి గ్రామంలో సిపిఎంఎల్ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఎన్నికల ప్రచారం అనేది ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాద ఫాసిస్టు శక్తులను ఓడించాలని చెప్పేసి, దానికి అనుకూలంగా ఉన్నటువంటి వైసీపీని కూడా ఓడించాలని చెప్పేసి మా సీసీ కేంద్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మాకనపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం చేస్తున్నాం. ఏ మతోన్మాద ఫాసిస్టు విధానాల వరకు ద్వారా మా అనే అన్ని దగ్గరలా చేస్తున్నటువంటి మోడీ నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనమందరము పోరాట చే పోరాటం చేసి అనుకూల శక్తులని ఓడించాలని, భవిష్యత్తులో ఈ దేశానికి ఉన్నటువంటి ప్రమాదాన్ని, ఫాసిజాన్ని కాపాడుకోవాలని అనేది కేంద్ర కమిటీ పిలుపు. ఆ కేంద్ర కమిటీ పిలుపే ఈరోజు న్యూ డెమోక్రసీ పార్టీ అమలు చేస్తుంది. ఆ పాలసీనే ఈరోజు అమలు చేస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ఏదైతే బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిని ఓడించండి, వైసీపీని ఎండగొట్టండి అనేది మా సిపిఎంఎల్ డెమోక్రసీ పార్టీ విధానం. ఆ విధానాన్ని ప్రతి గ్రామానికి, శ్రీకాకుళం జిల్లాలో ప్రతి గ్రామానికి, ప్రతి పల్లికి మా పార్టీ వైఖరిని చేస్తూ ఆ ప్రచార కార్యక్రమాలు సాగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు మాకనపల్లిలో జరుగుతున్నది. నా పేరు సిపిఎంఎల్ డెమోక్రసీ జిల్లా కమిటీ సభ్యులు కుసుమ.